Hello friends, welcome back to our channel. ప్రపంచ రాజకీయాల్లో నీరు ఒక కీలకమైన వనరుగా నిలుస్తోంది. నదులు, సరస్సులు, వర్షాధార వనరులు దేశాల మధ్య సంబంధాలను బలపరిచే శక్తిగా ఉండగలిగిన కొన్ని సందర్భాల్లో ఘర్షణలకు కూడా కారణమవుతాయి. ముఖ్యంగా భారత్, పాకిస్తాన్ మధ్య నదీ జలాల సమస్య ఎన్నో ఏళ్లుగా వివాదాస్పదంగా ఉంది. ఈ రెండు దేశాల మధ్య నదులపై ఆధారపడి లక్షలాది మంది ప్రజల జీవనాధారం కొనసాగుతోంది. ఇలాంటి సమయంలో అంతర్జాతీయ న్యాయస్థానం భారత్ను పాకిస్తాన్కు నీరు విడుదల చేయమని ఒక తీర్పు ఇచ్చింది. అయితే ఆ తీర్పు వచ్చిన తర్వాత కూడా భారత్ నీరు విడుదల చేయకుండా తన వైపు ఉంచుకోవడం పరిస్థితి మరింత క్లిష్టమైంది. మూలం సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న నదులు. గడిచిన దశాబ్దాలుగా పాకిస్తాన్ ఈ నీటిపై ఆధారపడి వ్యవసాయం సాగిస్తోంది. పంటల పెంపకానికి, త్రాగునీటికి, పారిశ్రామిక వినియోగానికి ఈ నీరు అవసరమవుతుంది. అంతర్జాతీయ న్యాయస్థానం కూడా ఇదే అంశాన్ని పరిగణలోకి తీసుకుని భారత్కు సరిహద్దు ఒప్పందాలు, అంతర్జాతీయ చట్టాలు గుర్తు చేసింది. భారత్ తన భాగానికి వచ్చిన నీటిని మాత్రమే వినియోగించుకోవాలి, మిగిలిన నీటిని పాకిస్తాన్ వైపు వెళ్ళనివ్వాలని కోర్టు స్పష్టంగా తెలిపింది. కానీ భారత్ ఆ తీర్పును పూర్తిగా పట్టించుకోకుండా తన వైపు ఆనకట్టల్లో నీటిని నిల్వ చేసుకోవడం మొదలుపెట్టింది. భారత్ వైపు నుంచి ఇది కేవలం భద్రతా కారణాల వల్ల చేసిన చర్యగా చెప్పబడింది. ఎందుకంటే సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్తో తరచుగా ఉద్రిక్తతలు నెలకొంటున్నాయి. ఈ నేపథ్యంలోనే నీటిని విడుదల చేయడం వల్ల వారి భద్రతకు, దేశ ప్రయోజనాలకు ముప్పు ఏర్పడుతోందని భారత్ అభిప్రాయపడింది. మరోవైపు పాకిస్తాన్ ఈ చర్యను అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనగా నిరసించింది. వారి వాదన ఏంటంటే ఈ నీరు లేకుండా వారి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, పంటలు ఎండిపోతున్నాయి, ప్రజల త్రాగునీటి అవసరాలు తీర్చడం కష్టమవుతోంది. మధ్య నీటి సమస్య ఒక అంతర్జాతీయ దృష్టి పాత్రం అయింది. కోర్టు ఆదేశం కన్నా అమలు జరగకపోవడం వల్ల కోర్టు ఆదేశం ఉన్నా అమలు జరగకపోవడం వల్ల న్యాయ వ్యవస్థపై కూడా సందేహాలు వ్యక్తమయ్యాయి. ఒక దేశం కోర్టు తీర్పును గౌరవించకపోతే మరే ఇతర దేశం కూడా భవిష్యత్తులో అంతర్జాతీయ న్యాయస్థాన తీర్పులను సీరియస్గా తీసుకోకపోవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలు కేవలం ఒక దేశం కోసం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా న్యాయం నిలబెట్టడానికి ఒక చిహ్నంగా కూడా భావించబడుతోంది. న్యాయస్థానం భారత్ను నీరు విడుదల చేయమని చెప్పినా భారత్ అలా చేయకపోవడం రెండు దేశాల మధ్య అవిశ్వాసాన్ని మరింత పెంచింది. పాకిస్తాన్ పక్షాన ఇది ఒక న్యాయం కోసం పోరాటమైతే, భారత్ పక్షాన ఇది ఒక భద్రతా సమస్యగా కనిపించింది. ఈ రెండు దృక్కోణాల మధ్య సమతౌల్యం తీసుకురావడమే అసలు సవాలు. చివరికి నీరు కోసం నడిచే ఈ పోరాటం కేవలం నదులపై హక్కులకే పరిమితం కాదు, మానవత్వానికి పరీక్షించే ఒక పెద్ద ప్రశ్నగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.